రమేష్ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా పెందుర్తి నియోజకవర్గంలో ఈ టిడ్కో హౌసెస్ నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది ఇళ్ళు శాంక్షన్ ఇచ్చాము గతంలో అధ్యక్ష. అయితే లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేసింది మాత్రం వెయ్యి యాభై ఆరు, మిగతా రెండు వేల నూట పన్నెండు ఒక స్టేజ్లో, పన్నెండు వందల ఇల్లు ఒక స్టేజ్లో ఉన్నాయి అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే ఇది మంత్రి గారి నాలెడ్జిలో ఉంది. మంత్రి గారు కొంత ఉపశమనం కూడా ఈ మధ్యన కలగజేశారు. కొంతమంది ఇళ్లలో దిక్కకముందే వాళ్ళకి లోన్ రావటం, లోన్ డబ్బు వాళ్ళకి రాకుండానే కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్కి వెళ్ళటం, వాళ్ళని ఇన్స్టాల్మెంట్లు స్టార్ట్ అయ్యి వాళ్ళు డబ్బు కట్టలేక ఇంట్లో దిగలేక అద్దెలలో ఉంటూ అద్దె కట్టుకోవటం, ఈ లోన్ ఇన్స్టాల్మెంట్లు కట్టడం ఇబ్బంది వచ్చినప్పుడు మంత్రి గారి దృష్టికి తెలియజేస్తే బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళ జోలికి వెళ్ళొద్దని కొంతవరకు ఉపశమనం కలిగించినప్పటికీ కూడా మళ్ళీ కొత్త ప్రాబ్లం ఏంటి ఇప్పుడు స్టార్ట్ అయిందంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి లోన్ ఇవ్వము అని బ్యాంకర్స్ అంటున్నారు. ఈ పది సంవత్సరాలు ఈ కన్స్ట్రక్షన్ పూర్తవపోయేసరికి వాళ్ళ వయసు అరవై దాటిపోయింది అధ్యక్ష. చాలా మందికి వాళ్ళకి ఇప్పుడు లోన్ ఎలిజిబిలిటీ లేదు. మరి ఆ సమస్య ఎలా పరిష్కరిస్తారు? లబ్ధిదారులుగా పది సంవత్సరాల క్రితం యాభై సంవత్సరాల్లో గుర్తించినప్పుడు పది సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వేస్ట్ అయినప్పటికీ కూడా మరి బ్యాంకు రూల్స్ ప్రకారం అరవై దాటిన వాళ్ళకు లోన్ ఇవ్వను అంటే ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలనేది కూడా మన ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. కొత్తగా ఈ మధ్యన కాంట్రాక్టర్స్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పి కాంట్రాక్టర్ని కూడా మార్చారు అని చెప్పి తెలుస్తా ఉంది. ఒక క్లారిటీ, మేము ఏ పని మీద నియోజకవర్గంలో ప్రజల్లోకి వెళ్ళినా డబ్బులు కట్టాము, మా ఇల్లు ఎప్పుడు పూర్తవుతాయి, ఆగిపోయి ఉన్నాయి, సంవత్సరాల తరబడి అక్కడ పని అవ్వట్లేదు అని చెప్పి అడుగుతున్న ప్రజలకు ఏం చెప్పాలో కూడా ఒకసారి అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. చేస్తామని చెప్తే అనుకున్న టైంకి అవ్వకపోవటం కానీ ఏదైనా దీన్ని టైం బాండ్ ప్రోగ్రాంలా పెట్టుకుని గౌరవ మంత్రి గారు ఎక్కువ అన్ని జిల్లాల్లో కూడా ఎక్కువ ఎక్కడైతే హౌసెస్ పెండింగ్ ఉన్నాయో ఆ జిల్లాల్లో రివ్యూ పెట్టుకుని పబ్లిక్ కూడా కొద్ది భరోసా ఇచ్చినట్లయితే ఈ ప్రభుత్వం మీద మన మీద కూడా నమ్మకం పెరుగుతుంది అధ్యక్ష.
అయితే టీ టీ తిరుగుతామా దగ్గు.
దయచేసి మంత్రి గారిని ఆ దిశగా ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.